ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆయన మేనిఫెస్టో ఒకసారి చూస్తే ఆయన మేనిఫెస్టో ఆయన ఇచ్చిన నూట నలభై మూడు హామీలు ప్రభుత్వం వచ్చిన వెంటనే అయ్యారు అన్నాడు ఇంటర్ రిలీఫ్ ఇంతవరకు తొమ్మిది నెలలు అయింది రూపాయి పెంచింది రూపాయి రూపాయి ఇచ్చిన రూపాయి ఇచ్చిన ఇచ్చి పుణ్యం కట్టుకున్న పాపాను బోలా తొమ్మిది నెలలు అయిపోయింది ఉద్యోగులకు మెరుగైన పిఆర్సి అన్నాడు ఉన్న పిఆర్సీ చైర్మన్ను బలవంతంగా రాజీనామా చేయించారు కొత్త పిఆర్సీని ఇంతవరకు వేలా ఐఆర్ ఇవ్వల ఒకటో తేదీనే జీతం అన్నాడు తొమ్మిది నెలల కాలంలో ఒకే ఒక నెల ఇచ్చాడు మిగతా ఎనిమిది నెలల్లో యా నెలలో ఒకటో తారీఖున జీతాలు ఇచ్చాడు చంద్రబాబు గారు చెప్పండి మూడు డిఎల్ పెండింగ్ ట్రావెల్ అలవెన్సులు పెండింగ్ సరె సరెండర్ లీవ్ పెండింగ్ మెడికల్ రీఎంబర్స్మెంట్ అన్నీ పెండింగ్ చివరికి ఉద్యోగస్తులకు సంబంధించిన జిఎల్ఐలు జీపీఎఫ్లు కూడా తాను వాడేసుకుంటా ఉన్నాడు ఇండస్ట్రియలైజేషన్ తీసుకొచ్చే క్రమంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడూ చూడని విధంగా మా హయాంలో అంటే వైఎస్ఆర్సిపి హయాంలో ఏకంగా నాలుగు పోర్ట్లను కట్టడం మొదలు కట్టడం మా హయాంలో జరిగింది మూలపేట పోర్టు మచిలీపట్నం పోర్టు రామాయపట్నం పోర్టు ఈ మూడు గవర్నమెంట్ రంగంలో కట్టడం మొదలుపెట్టాం ఇందులో దాదాపుగా రామాయపట్నం పోర్టు అయితే దాదాపుగా డెబ్బై ఐదు ఎనభై పర్సెంట్ దాదాపుగా అయిపోయిన పోర్టు ఇప్పటికే అప్పట్లోనే నాతోనే ఎలక్షన్ కోడ్ రాకపోయిందంటే మొదటి షిప్ను కూడా రామాయపట్నం పోర్ట్లోకి తీసుకొచ్చేవాళ్ళం మూలపేట మచిలీపట్నం పేట మా మచిలీ మా మచిలీపట్నం దగ్గర కడతా ఉన్న పోట్లు కూడా చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి దాదాపుగా ముప్పై ఐదు నలభై పర్సెంట్ పనులు రెండు చోట్ల కూడా వేగవంతంగా కూడా అయిపోయిన పరిస్థితులు పది ఫిషింగ్ హార్బర్లు నిర్మించే కార్యక్రమాలు కూడా వేగంగా జరుగుతూ ఉన్నాయి అందులో ఒకటో రెండో నా మన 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 హయాంలోనే ప్రారంభోత్సవం కూడా చేసాం ఇంకొకటి మన హయాంలో పూర్తయింది ఎలక్షన్ కోడ్ వల్ల మనం చేయలేకపోయినాం మొన్న ఏదో వీడియో కాన్ఫరెన్స్లో వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా మొన్న ఏదో మోడీ గారితో ఏదో ప్రమా ఏదో ఓపెనింగ్ చేయడం కూడా జరిగింది భవిష్యత్తులో వీటి విలువ కొన్ని లక్షల కోట్లు నాగార్జునసాగర్ లాంటి ప్రాజెక్టు శ్రీశైలం ప్రాంత లాంటి ప్రాజెక్టులు ఈరోజు కట్టాలంటే సాధ్యమయ్యే పని కూడా కష్టమే అన్నన్ని వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు ఒక్కొక్క ప్రాజెక్ట్ ఖర్చు అవుతుంది పోలవరం మన కళ్ళ ముందనే చూస్తూ ఉన్నాం ఎన్ని వేల కోట్ల రూపాయలు అవుతా ఉన్నాం సిమిలర్లీ గవర్నమెంట్ రంగంలో నిర్మిస్తూ ఉన్న ఈ పోర్టులు వీటి ఈ ఆస్తుల కల్పన ఇవన్నీ కూడా అంతే రాబోయే తరాలకు రాబోయే తరాలకు రాష్ట్రంలో సొంత రాబడి పెరగాలి అని అంటే ఇటువంటి ఆస్తులు రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటే రాష్ట్రానికి సంబంధించిన సొంతం వనరులు పెరిగే పరిస్థితి ఇలాంటివి స్కాములు చేస్తూ అమ్మకానికి పెట్టారు ఆల్రెడీ ఫైనాన్షియల్ టైఅప్ అయిపోయి ఉన్న ప్రాజెక్టులు ఇవన్నీ ఎవరు దీనికోసం ఫైనాన్సెస్ కోసం ఎతకాల్సిన పనుల ఆల్రెడీ డబ్బులు వచ్చి బ్యాంకుల్లో కూర్చొని డబ్బులు వచ్చి మ్యారిటైమ్ బోర్డు అకౌంట్లో కూర్చొని ఉన్నాయి బ్యాంకులు ఆల్రెడీ టైప్ చేస్తున్నాం ఎవరికి డబ్బులు డ్రా చేసుకుంటా కంప్లీట్ చేసేస్తా పోతే అంటే ఈ సంవత్సరం లో రామేపట్నం పూర్తయిపోతు పూర్తిగా ప్రారంభోత్సవం చేసేయచ్చు మిగతాది మిగతాది వితిన్ వన్ ఇయర్లో విత్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మిగతా రెండు కూడా పూర్తయిపోతుంది ఫిషింగ్ హార్బర్ల పరిస్థితి అంటే అయినా అలాంటివి అమ్ము అమ్ముతున్నారు స్కాములు చేస్తూ పదిహేడు మెడికల్ కాలేజీలు మేము కట్టడం మొదలుపెట్టాం మన రాష్ట్రానికి ఉన్న బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ ఈస్ టెరిషరీ కేర్ ఈ టెరిషరీ కేర్ అన్నది మన రాష్ట్రం హైదరాబాదు బెంగళూరు చెన్నై వంటి రాష్ట్రాలు పెద్ద పెద్ద నగరాలు మనకు లేనందువలన టెరిషరీ కేర్ మన ప్రజలకు జిల్లా హెడ్ క్వార్టర్స్లో అందుబాటులోకి తీసుకొని రావడం కష్టం ప్లస్ హైదరాబాదు బెంగళూరు చెన్నై వంటి నగరాలు మనకు లేనందువలన ప్రైవేట్ పెట్టుబడులు ఉత్సాహంగా వచ్చి పెట్టే పరిస్థితి కూడా కష్టం సో పేదవాడికి ఎక్కడైనా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అందుబాటులోకి రావాలి అని అంటే గవర్నమెంట్ పూసుకొని పేదవాడిని ఇబ్బంది పేదవాడి ఇబ్బంది పడకూడదు అన్న ఆరాటంతో ఎందుకనంటే ఉట్టి మెడికల్ ఉట్టి మె ఉట్టి హాస్పిటల్ వయబిలిటీ రాదు